హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం అలొవేర మొక్కల్ని కట్ చేసి మొక్కలకి లిక్విడ్గా తయారు చేసుకుందాము. అలొవేర మొక్క కుండీ నిండుగా పెరిగిందండి. ఒక మొక్క ఉంచేసి మిగతా మొక్కలన్నీ తీసేద్దాము. చివర్లు కూడా ఎండిపోయినాయి, ఇవన్నీ కట్ చేస్తున్నా. అలొవేర వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయండి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలొవేర హెల్త్కు ఉపయోగపడుతుంది, మన స్కిన్కు ఉపయోగపడుతుంది, మన జుట్టుకు ఉపయోగపడుతుందండి. చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అలొవేర. అలొవేర కూడా ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిన మొక్క అండి. ఈ మొక్క నరదిష్టికి కూడా ఉపయోగపడుతుంది. మంగళవారం ఉదయం అలొవేర మొక్కని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమతో పూజించి గుమ్మానికి వేలాడదీస్తే నరదిష్టి పోతుందండి. నేను కూడా అలానే చేస్తాను అలొవేర మొక్కని. అన్ని చివర్లు ఎండిపోయినాయి, అందుకని కట్ చేస్తున్నాను. ఎండలు కదండి, బాగా మొక్కలు కూడా బాగా డల్ అయిపోతున్నాయి. అలొవేర మొక్క హెల్దీగా పచ్చగా ఉండేదండి ఈ మొక్క అయితే. ఇప్పుడు డల్ అయిపోయి ఎండిపోయింది, చివర్లన్నీ ఎండిపోయింది, అందుకని కట్ చేశాను. ఈ చుట్టూ ఉన్న మొక్కలన్నీ తీసేసి మధ్యలో ఒక మొక్క ఉంచుదాము, అప్పుడు బాగా పెరుగుతుందండి అలొవేర. కట్ చేశానండి మొక్కని. ఇలాగే చుట్టూ ఉన్న మొక్కల్ని కట్ చేద్దాము.
రెండు మొక్కలు వచ్చేయండి. మనకి చాలా మొక్కలు వస్తున్నాయండి అలోవెరా. అలోవెరా మొక్కలకు కూడా ఉపయోగపడుతుందండి. ఈ సమ్మర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి మొక్కలకి అలోవెరా జ్యూస్. ఈ అలోవెరా గుజ్జు షుగర్ పేషెంట్స్కి బాగా ఉపయోగపడుతుందండి. ఉదయాన్నే లేచి బ్రష్ చేసి రెండు స్పూన్లు అలోవెరా గుజ్జు తింటే షుగరు కంట్రోల్లో ఉంటుందండి. చాలా బాగా ఉపయోగపడుతుంది షుగర్కి. ఈ ఒక్క మొక్క ఉంచుతానండి కుండీలో. చూడండి మనం ఎన్ని మొక్కలు కట్ చేసామో, మళ్ళీ ఈ మొక్కలకి పిలకలు వస్తాయండి. మళ్ళీ బుషీగా పెరుగుతుంది మనకి అలోవెరా. ఇంకా బాగా పెరుగుతుందండి మనకి అలోవెరా, చక్కగా పెరుగుతుంది. ఇప్పుడు మనం కట్ చేసినవన్నీ మళ్ళీ పెరుగుతాయి, పిలకలు వచ్చి కుండీ నిండుగా పెరుగుతుంది బుషీగా.
చూడండి, మనకి అలోవెరా కొమ్మలు ఎన్ని వచ్చాయో. దీన్ని కొమ్మలు అంటారు, మీరు ఆకులు అంటారు తెలియదండి. నేనైతే ఆకులు అంటాను, అలోవెరా ఆకులు. చాలా ఆకులు వచ్చాయండి. ఈ ఆకులు లిక్విడ్గా తయారు చేసి మొక్కలకి ఇస్తే మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది ఈ అలోవెరా. మొక్కలకి లిక్విడ్గా తయారు చేయడానికి అలోవెరా ఆకుల్ని విడివిడిగా తీసుకుందాము. అన్ని ఆకుల్ని ఇలా తీసుకోవాలండి విడివిడిగా. అలోవెరా మన స్కిన్కి బాగా ఉపయోగపడుతుందండి. స్కిన్కి సంబంధించిన సమస్యలన్నీ పోగొడుతుంది. స్కిన్ని మంచిగా గ్లోగా ఉంచుతుంది. మన చర్మము ముడతలు పడినా, రంధ్రాలు పడినా ఈ అలోవెరా గుజ్జు రాస్తే స్మూత్గా వస్తుందండి, మంచిగా వస్తుంది. చర్మానికి మాత్రం బాగా పనిచేస్తుందండి అలోవెరా గుజ్జు. మన ఫేస్కి మంచి గ్లోనిస్తుంది, బాగా మెరిసిపోతుందండి ఈ అలోవెరా గుజ్జు రాస్తే మన ఫేసు. ఆకులన్నీ తీసేసాను విడివిడిగా. ఆకులు చివర్లన్నీ కట్ చేసుకోవాలండి ఇలా, లేదంటే గుచ్చుకుంటాయి. మనం నానబెడతాం కదా లిక్విడ్కి, అప్పుడు మనం కలిపేటప్పుడు గుచ్చుకుంటాయండి. ముక్కల్ని కలుపుతాం కదా అలోవెరా ముక్కల్ని, అందుకని చివర్లు తీసేసుకోవాలి. అన్ని ఆకులకి ఇలా చివర్లు తీసేయాలి. ఈ అలోవెరా గుజ్జు జుట్టుకు కూడా బాగా పనిచేస్తుందండి. అలోవెరా గుజ్జు జుట్టుకు రాస్తే జుట్టు స్మూత్గా సిల్కీగా వస్తుంది, బాగా మెరుస్తూ ఉంటుందండి మన జుట్టు.
కొబ్బరి నూనె, ఈ అలోవెరా గుజ్జు రెండు కలిపి వేడి చేసి మనం తలంటి పోసుకునే ముందు రాసుకుని తలస్నానం చేస్తే జుట్టు బాగా మెరిసిపోతుందండి. స్మూత్గా సిల్కీగా వస్తుంది. జుట్టు కూడా బాగా పెరుగుతుందండి. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది మన జుట్టు. చాలా ఉపయోగాలు ఉన్నాయండి అలోవెరా వల్ల. మనకి ఉపయోగాలు ఉన్నాయి, మొక్కలకు కూడా ఉపయోగాలు ఉన్నాయండి అలోవెరా వల్ల. మొక్కలైతే హెల్దీగా పచ్చగా ఉంటాయండి ఎండాకాలంలో ఈ లిక్విడ్ ఇస్తే. వేర్లు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఈ అలోవెరా గుజ్జు వేరు పురుగులు రాకుండా, చిన్న చిన్న పురుగులు రాకుండా, ఏ ఏ పురుగు కూడా రాకుండా చేస్తుందండి వేర్లకి. అంత స్ట్రాంగ్గా ఉంచుతుంది వేర్లని అలోవెరా లిక్విడ్. వేర్లు బలంగా ఉంటేనే కదండి మొక్కలు హెల్దీగా పచ్చగా పెరిగేది. అందుకని మనం ఈ అలోవెరా లిక్విడ్ ఇవ్వాలి. ఇస్తే వేర్లు బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. సమ్మర్లో తప్పకుండా ఇవ్వాలండి. వారానికి పది రోజులకి ఇస్తూ ఉండాలి మొక్కలకి. మొక్కలకు కూడా మంచి చలవండి అలోవెరా లిక్విడ్. ఎండాకాలం బాగా చలవ చేస్తుంది ఈ లిక్విడ్. ఈ చలవ చేసే లిక్విడ్స్ మొక్కలకి ఇస్తే మొక్కలు కలకల్లాడుతూ ఉంటాయండి. చూడటానికి బాగుంటాయి. పూల మొక్కలైతే బంచెస్ బంచెస్గా పూలు పూస్తాయి. పండ్ల మొక్కలకు కూడా పూత పిందె బాగా వస్తుందండి. మరి మొక్కలు ఆరోగ్యంగా ఉంటే అన్ని రకాలు మనకు వస్తూ ఉంటాయి, పూలు కానీ పండ్లు కానీ. మొక్కలు ఆరోగ్యంగా ఉండాలి అని అంటే చలువ చేసే లిక్విడ్స్ ఇవ్వాలండి ఎండాకాలం మొక్కలకి. మనం రాగి జావా అలాంటివి ఎలా తీసుకుంటున్నామో లిక్విడ్స్ మొక్కలకు కూడా అలా ఇవ్వాలండి చలువ చేసే లిక్విడ్స్. వేపాకు లిక్విడు, పచ్చిపేడ లిక్విడు, అలోవెరా లిక్విడు బాగా పనిచేస్తాయండి మొక్కలకి. మొక్కల్ని చల్లగా హ్యాపీగా ఉంచుతాయి ఈ లిక్విడ్స్. అందుకని మార్చి మార్చి వారం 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 ఇవ్వాలండి ఈ లిక్విడ్స్. అప్పుడు ఎండాకాలంలో కూడా మన మొక్కలు పచ్చగా హెల్దీగా బాగా పెరుగుతాయి.
మన గార్డెన్ కూడా అందంగా ఆహ్లాదంగా చూడటానికి బాగుంటుంది. మనం కూడా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటామండి గార్డెన్లో. మొక్కలు పచ్చగా ఉంటేనే కదండి గార్డెన్ అందంగా ఉంటుంది, మనకి కూడా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని మనం ఎప్పుడు మొక్కల్ని పచ్చగా ఉంచుకోవాలి. పచ్చగా ఉండాలి అంటే కాలానికి తగ్గట్టు లిక్విడ్స్ ఇవ్వాలండి. మనకైతే హెల్త్కు పనికొస్తుంది, చర్మానికి పనికొస్తుంది, జుట్టుకి పనికొస్తుందండి ఈ అలోవెరా. మూడు రకాలుగా ఉపయోగించుకోవచ్చు మనమైతే. మనకి మొక్కలకి బాగా ఉపయోగపడుద్ది అలోవెరా. అందుకని ప్రతి ఒక్కరూ అలోవెరా మొక్కల్ని పెంచుకోవాలి. అలోవెరా కూడా మంచి ఔషధం గల మొక్క అండి, మెడిసినల్ ప్లాంట్. అందుకని ప్రతి ఒక్కరు పెంచుకోవాలి. ఆకులకి రెండు వైపులా తీసేసుకోవాలండి ముళ్ళుల్ని, లేదంటే మనం లిక్విడ్ కలిపేటప్పుడు గుచ్చుకుంటాయి. అందుకని ఆకులన్నిటికీ తీసేసాను. ఇలా తీసేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ ఆకుల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అన్ని ఆకుల్ని కట్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి అన్ని ఆకులు. ఆకులకి రెండు వైపులా ముళ్ళు ఉంటాయండి. ఆ ముళ్ళు కంపల్సరీగా తీసేసుకోవాలి, లేదంటే మనం లిక్విడ్ కలిపేటప్పుడు గుచ్చుకుంటాయి. ఈ అలోవెరా లిక్విడ్ని వారానికి ఒకసారి ఇస్తే మొక్కలు హెల్దీగా ఉంటాయండి. మనము అలోవెరా లిక్విడ్ని ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకుంటే రెండు మూడు సార్లు ఇచ్చుకోవచ్చు మొక్కలకి. వారానికి ఒకసారి చొప్పున రెండు మూడు సార్లు ఇవ్వచ్చండి మొక్కలకి, ఒక్కసారి కలిపితే లిక్విడ్ని. చూడండి ఎన్ని మొక్కలు తయారయ్యాయి మనకి.
అలోవెరా అందరూ పెంచుకోవాల్సిన మొక్క అండి, ప్రతి ఇంట్లో ఉండాలి. తులసి మొక్క ఎలా ఉండాలో అలోవెరా మొక్క కూడా అలానే ఉండాలండి. అన్నిటికీ పనికొస్తుంది మనకి అలోవెరా. ఆరోగ్యానికి పనికొస్తుంది, హెల్త్కు పనికొస్తుంది, మన జుట్టుకు పనికొస్తుంది, అందానికి పనికొస్తుందండి, మన మొక్కలకి పనికొస్తుంది. చూడండి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అలోవెరా వల్ల. అందుకని తప్పకుండా పెంచుకోండి. చెప్పాను కదండి, మొక్కలకు కూడా మంచి హెల్దీ అండి ఈ లిక్విడ్. బాగా కాపాడుతుంది పురుగుల నుంచి, మొక్కల్ని పచ్చగా హెల్దీగా ఉంచుతుంది ఈ లిక్విడ్. మొత్తం కోసేసానండి అలోవెరా. చాలా మొక్కలు తయారయ్యాయి మనకి. ఇప్పుడు మనం లిక్విడ్ తయారు చేసుకుందాము. ఇది ఇరవై లీటర్ల బకెట్ అండి. ఈ బకెట్లో మనం అలోవెరా లిక్విడ్ తయారు చేసుకుందాము. ఈ ముక్కలన్నీ బకెట్లో వేస్తున్నాను. అన్ని ముక్కలు వేసి ఇంకా వాటర్ పోసేద్దాము. ఇప్పుడు వాటర్ పోసేస్తున్నాను. నిండుగా పోసుకుందాము వాటర్ని.
ఇంకా మంచి లిక్విడ్ తయారవుద్దండి మొక్కలకి. మనం నాలుగైదు రోజులు నానబెడదాము. ఇరవై లీటర్ల లిక్విడ్ తయారవుతుంది మనకి అలోవెరా లిక్విడ్. వారానికి ఒకసారి చొప్పున మనం మూడు నాలుగు సార్లు ఇవ్వచ్చండి మొక్కలకి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి ఈ లిక్విడ్ ఇస్తే. తయారైపోద్దండి. నాలుగైదు రోజులుంటే మనకి అలోవెరా లిక్విడ్ తయారైపోతుంది. అప్పుడు ఇచ్చేద్దామండి మొక్కలకి. మీరు కూడా అలోవెరా లిక్విడ్ తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. వేళ్ళు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయండి. అందుకని మీరు కూడా సమ్మర్కి అలోవెరా లిక్విడ్ తయారు చేసుకోండి.